అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే విద్యార్థులకు గుడ్ న్యూస్, దసరా సెలవులు ప్రకటించిన ప్రభుత్వం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే దసరా సెలవులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రకటించారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణలో దసరా అతిపెద్ద పండుగ. ఈ సమయంలోనే బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. అందుకే ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తెలంగాణలో దసరా సమయంలో సెలవులు ఎక్కువ రోజులు ఉంటాయి. ఇక ఈసారి తెలంగాణలో పదమూడు రోజులు సెలవులైతే ఉన్నాయి ఈ దసరాకు. ఇక ఏడాది అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి, దసరా నవరాత్రులు మూడో తేదీ నుంచి మొదలు కానున్నాయి. ఇక పన్నెండవ తేదీన విజయదశమి పండుగ ఉంది. అందుకే దసరా సెలవులు అక్టోబర్ రెండు నుంచే ప్రారంభం కానున్నాయి. అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు మొత్తం పదమూడు రోజులు రాష్ట్రంలోని స్కూల్స్, కాలేజీలకు సెలవులు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల పదిహేనవ తేదీన తిరిగి తెరుచుకుంటాయి. ఇక ఈ పదమూడు రోజుల్లోనే దసరా, బతుకమ్మ సెలవులు కలిపి ఉంటాయి. కొన్ని ప్రైవేటు స్కూల్స్ అక్టోబర్ ఒకటి నుంచి సెలవులు ప్రకటించాయి. ఇక మొత్తానికి పదమూడు రోజుల పాటు సుదీర్ఘ సమయం సెలవులు రావడంతో వివిధ ఊర్లకు వెళ్లేందుకు అందరూ సిద్ధమవుతున్నారు. ఇక తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ను మే ఇరవై ఐదో తారీఖున విడుదల చేసింది. ఇందులో దసరా సెలవులు అక్టోబర్ రెండు నుంచి అక్టోబర్ పద్నాలుగు వరకు అయితే ఉన్నాయి. ఇక డిసెంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు క్రిస్మస్ సెలవులు అయితే ఉన్నాయి. ఇక జనవరి పదమూడు నుంచి జనవరి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులు అయితే ఉంటాయి. ఇక వచ్చే ఏడాది ఏప్రిల్ ఇరవై మూడు వరకు స్కూల్స్ నడవనున్నాయి. వచ్చే ఏడాది మార్చి నెలలో పదవ తరగతి పరీక్షలు పూర్తి కానున్నాయి.